మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 125 డివిజన్ గాజుల రామారం పరిధిలోని కైసర నగర్ కాలనీలో శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ నల్ల పోచమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో ఆషాఢమాస బోనాల ఉత్సవాల్లో భాగంగా ఒడిబియ్యం అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమం ఆలయ కమిటీ చైర్మన్ మద్దెల సాయిబాబా ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు vice president Y Balakrishna, general secretary P Srinivasarao, కార్యదర్శులు సత్యనారాయణ, రాములు, ట్రెజరర్ పి రవీంద్ర, రాజు యాదవ్, ముఖ్య సలహాదారులు మనేశ్వరరావు, కుమార్ యాదవ్, 125 division Kaiser Nagar ward member senior నాయకులు అజయ్ గుప్తా, లక్ష్మణ్ గౌడ్, శేఖర్ ముదిరాజ్, మంగమ్మ, పి గోపాల్, రామ్ సింగ్ నాయక్, కాలనీ వాసులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆషాఢమాస బోనాల ఉత్సవాల్లో భాగంగా మొన్న ఆదివారం 28వ తారీఖు నాడు బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. అలాగే ఈరోజు ఒడిబియ్యం అన్నదాన కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దీనికి చైర్మన్ సాయిబాబా గారు సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా సాయంత్రం 5:30 నుంచి స్టార్ట్ చేస్తుంటే ఇంతవరకు ప్రజలందరూ ఎంతో సంతోషంగా వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎల్లవేళలా కైసర్ నగర్ ప్రజలందరికీ ఆ రేణుకా ఎల్లమ్మ, నల్లపోచమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అలాగే మా చైర్మన్ మద్దెల సాయిబాబా గారికి దినదినాభివృద్ధి చెందుతూ ఆయన ఇలాంటి దైవ కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి, నల్లపోచమ్మ తల్లిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై రేణుకా ఎల్లమ్మ తల్లి.
మా కైసర్నగర్లో జరిగిన బోనాలు ఆదివారం జరిగినాయి. విగ్రహ ప్రతిష్ట, పునఃప్రతిష్ఠ తర్వాత ఈ మూడో బోనాల పండుగ పునఃప్రతిష్ఠ బోనాలతో కలుపుకుని ఇంతకుముందు జరిగేదానికన్నా 100 రెట్లు పెరిగి బోనాలు చాలా అంగరంగ వైభవంగా జరిగి మొన్న ఆదివారం నాడు. అదేవిధంగా ఈరోజు వడి బియ్యం కార్యక్రమంలో భాగంగా అన్నదానం జరుగుతున్నది. సాయంత్రం మొదలైన అన్నదానం ఇప్పటికీ నడుస్తుంది. ప్రజలంతా ప్రసాదం స్వీకరించి సంతోషంతో అమ్మవారి ఆశీస్సులు తీసుకుని పలుకుతున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఇట్లా 100 రెట్లు పెరుగుతూ మా కైసర్నగర్ ప్రజలంతా అభివృద్ధి చెంది, మా బస్తీ అభివృద్ధి చెంది, మా ఆలయ కమిటీపై మా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని.
నిన్న జరిగిన 28 తారీఖు బోనాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. అది సాయిబాబా అన్న ఆధ్వర్యంలో బాగా అంగరంగ వైభవంగా జరిగినాయి. ఆ సందర్భంగా ఈరోజు బియ్యము అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు మొత్తం బస్తీ ప్రజలందరూ చేసి అన్నదానం స్వీకరిస్తున్నారు. అంగరంగ వైభవంగా జరిగిన దీనికి కారణం మా సాయిబాబా అన్నగారే దీనికి కారణం. ఆయన ఇంకా ఇటువంటి ఎన్నో చేయాలని మేము ఆశిస్తున్నాము. అందరికీ మా కృతజ్ఞతలు.
మా కైసర్ నగర్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఆషాఢ బోనాల సందర్భంగా మొన్న 28వ తారీఖు బోనాల పండుగ చాలా చక్కగా జరుపుకున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. దీనికి మా తోటి కమిటీ మెంబర్స్ బాలకృష్ణ కానీ, శ్రీనివాస్ గారు కానీ, రామ్లన్న కానీ, రవి కానీ, రామ్ సింగ్ కానీ, అజయ్ గుప్తా కానీ, సత్యనారాయణ కానీ, శేఖర్ గారు, అందరు పేరు పేరున, వెంకటేష్ కానీ, పేరు పేరు అందరు బాగా కష్టపడి మన 8 రోజుల నుంచి ఈ రోజు వరకు బాగా చక్కగా కష్టపడి ముందుకు తీసుకెళ్ళారు. నాకు చాలా బ్రహ్మాండమైన సంతోషంగా ఉంది. నా పేరు చెప్తున్నారు కానీ కష్టమంతా వాళ్ళదే. ఎప్పుడూ నాతో పాటు ఇట్లా ఉండి బస్తీ పనులకు కానీ, గుడి పనులకు కానీ, ఉత్సవాలకు కానీ, ఫెస్టివల్లకు కానీ ప్రతిదానికి నాతో ఉండి అట్లనే సహకరించాలని నేను కోరుతున్నాను. అట్లనే మా గ్రామ ప్రజలందరినీ మా పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి చల్లగా చూసి చల్లగా ఆశీర్వదించాలి. మాకు కులమత భేదాలు లేకుండా హిందూ ముస్లిం అందరం కలిసి ఏ ఫెస్టివల్ అయినా చేసుకుంటాము. దీనికి నాకు సపోర్ట్ చేసిన మా ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు. అట్లనే రిపోర్టర్ మన మీడియా మిత్రులకు, పోలీసు వారికి, మా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.